శ్రీశైల మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీలను లెక్కించారు. 20 రోజుల వ్యవధిలో భక్తుల కానుకల రూపంలో దేవస్థానానికి 3,22,53,862 రూపాయల మేర నగదు రాబడి వచ్చింది. దీనికి తోడు 150 గ్రాముల 100 మిల్లీగ్రాముల బంగారం, 5 కిలోల 250 గ్రాముల వెండి కానుకలను కూడా భక్తులు స్వామివారికి సమర్పించారు. ఇంకా 746 అమెరికన్ డాలర్లు, 50 ఆస్ట్రేలియన్ డాలర్లు, 125 కెనడా డాలర్లు కూడా వచ్చాయి. చంద్రావతి కళ్యాణ మండపంలో జరిగిన లెక్కింపు ప్రక్రియలో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివసేనకులు కూడా పాల్గొన్నారు. కడప జిల్లా కమలాపురంలోని శ్రీ రాధాకృష్ణ మందిరంలో 26న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలతో పాటు ఆలయ 8వ వార్షికోత్సవం కూడా జరగనుంది. వేడుకల్లో భాగంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన మేర ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా బండలాగుడు పోటీలు, ముగ్గుల పోటీలు కూడా నిర్వహించనున్నారు.
రాధాకృష్ణ దేవాలయం నిర్మించి 8 సంవత్సరాలు పూర్తయిపోయింది. కృష్ణాష్టమి కూడా ఇది 8వ సంవత్సరం పూర్తి చేస్తున్నాం. ఈ కృష్ణాష్టమికి అందరినీ కూడా భక్తులందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. దానికి తగిన ఏర్పాట్లను కూడా జరుగుతున్నాయి. దాంతోపాటు కొన్ని కార్యక్రమాలు కూడా పెట్టినారు. ముగ్గుల పోటీలు, భజనలు, అలాగే ఎద్దుల పందాలు ఇవన్నీ కూడా ఉన్నాయి.